దేవ వాళ్ళ ఇంటికి వచ్చేసి మిథున కోసం ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ దేవా దగ్గరికి వచ్చి, అదేంట్రా ఇలాంటి పరిస్థితుల్లో మిథునాని వదిలేసి ఇలా ఇంటికి వచ్చేస్తావా, అసలు నువ్వు ఇక్కడ ఉండకూడదు, మిథున దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా దేవా అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే, ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, మిథునాకి నువ్వు పక్కన ఉండాలి ఈ టైంలో, అలాంటిది అలా కాకుండా నువ్వు ఇంట్లో ఉంటున్నావేంటి, నాకు అర్థం కావటం లేదు, పద పద మిథున దగ్గరికి పద అని చెప్పేసి అయితే అందరూ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే దేవాని మిథున దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మిథున ఆటోలో వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే దేవా వైపు అలా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే చాలా సంతోషిస్తూ మళ్ళీ నా మిథున నాకు దక్కింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ దేవుడు ఉన్నాడు, మిథునాని మళ్ళీ కోలుకోమని మామూలు మనిషిని చెయ్యమని నేను కోరుకున్నాను, అలాగనే జరిగింది అని చెప్పేసి అయితే ఆ దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే మిథున ఏంటి ఇలా వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ మిథున వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం దేవా వైపు అలా చూస్తూ, ఎందుకు నన్ను ఒక్కరిదాన్నే ఇలా వదిలిపెట్టి వచ్చేసావు, అసలు ఏం జరిగిందో ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా దగ్గరికి వస్తూ ఉంటుంది. If you like this video please subscribe.